ఇంకా అంత నష్టం వచ్చినా మొత్తం వానలు వచ్చి వరదలు వచ్చి మొత్తం అంతా నీరు తగిలి అంతా చచ్చిపోయింది.
ఎందుకంటే మేము పెట్టుబడి పెట్టే లెక్క చూస్తే మాకు ఆ రేట్ అయితే గిట్టుబాటు అవుతుంది.
ఇప్పుడు మరి రెండు వద్దులు బోంది ఉంది, ఏం రేటు అవుతుందని గుర్తులేదండి.
నమస్కారం అండి, మీరు చూస్తున్నది Mohan Agrimall YouTube channel. నా పేరు రామ్. ప్రస్తుతం నేను karnataka రాష్ట్రంలో ఉన్న raichur మార్కెట్లో ఉన్నానండి. ఇక్కడ అన్ని రకాల పంటలు ఎక్కువగా కొనుగోలు జరుగుతుంటాయి. అలాగే ఈరోజు చాలామంది రైతులు తాము పండించిన పంటను అమ్మడానికి వచ్చారు. ఇక్కడ ఎక్కువగా వరి మరియు వేరుశనగలు, కందులు, అలాగే పత్తి మరియు ఉల్లిగడ్డలు, తెల్ల ఉల్లిగడ్డలు కొనుగోలు జరుగుతుంటాయి. ఈరోజు మనం వాళ్ళ రైతుల దగ్గరికి వెళ్ళి ఆ పంటకు ఎంత ధర ఉంది, అలాగే అమ్మిన పంటకు ఎప్పట్లోగా వాళ్ళు డబ్బులు చెల్లిస్తారు అనేది మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కుందామండి. అయితే ఈ raichur మార్కెట్ అనేది karnataka బార్డర్లో ఉండడంతో తెలంగాణ, ఆంధ్ర మరియు karnataka వాస్తవులు కూడా ఇక్కడికి వచ్చి తాము పండించిన పంటను అమ్మడానికి ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. నమస్కారం అన్నా. నమస్కారం.
నమస్కారం.
మీ పేరేనా?
వెంకట్రాములు, అమర్చింత ఆత్మకూరు.
ఏ ఊరు నుంచి వచ్చినారు? ఆత్మకూరు నుంచి వచ్చినారు. ఏం పంట వేసుకొచ్చినారు ఇక్కడికి?
కందులు
ఎన్ని సంచులు వేసుకొచ్చినారు?
వేసుకొచ్చిన ఒక అరవై ప్యాకెట్లు,
ఎన్ని ఎకరాలు పండించినారు మొత్తం పంట?
అంటే అంటే ఓ ముప్పై ఎకరాలు అరవై ప్యాకెట్లు అయినాయి. వానల నుంచి లాసు. పండించిన కాడికి ఇవి
మీరు పెట్టుబడి ఎంత పెట్టినారు పెద్దనా?
ఎకరం కూడా పదహైదు వేలు ఖర్చు వచ్చింది.
పదహైదు వేలు అంటే ఎకరాకి.
దునకం వచ్చి, ఇత్తనం వచ్చి, పాసకం వచ్చి, కోయడం వచ్చి ఎకరాకు పదహైదు వేలు.
ఇప్పుడు కూలీలు ఎట్లున్నాయి మీ మామూలు కూలీలకి?
ఐదు వందలు ఉంది కూలీ ఒక ఆడి మనిషికి.
ఐదు వందలు. ఇప్పుడు ఎట్లా నడుస్తుందంట మార్కెట్లో రేటు?
మార్కెట్లో పదివేల ఐదు వందలు అన్నారు, కానీ ఇవాళ రేటు తెలియదు కదా మనకు. తెలియని చెప్పనీకి రాదు, తెలియని మనం చెప్పనీకి రాదు.
ఇవాళ తెలియదు, మార్కెట్ ధర అయితే తెలియదు,
మనకు రెండు గంటల తర్వాత ఫామ్ వస్తుంది, దాన్ని బట్టి రేటు ఇంత అని. అంతవరకు దగ్గర మనకేం తెలియదు.
నువ్వు ఎంత రేటు అని ఇంకా తెలియదు. అదైతే
ఇప్పుడు మీరు పెట్టిన పెట్టుబడికి మీకు ఇప్పుడు వచ్చే ధరకి ఏమన్నా మీకు గిట్టుబాటు అవుతుందా?
మాకు కూలీలకు కూడా చాలా వస్తాయి ఇవి. ఇంక ఏం చెప్పుకునలేము, ఎవరు చెప్పుకుంటే ఎవరన్నా ఆరుస్తారా ఏం చేస్తారు.
చేయవాల్సింది. కాదు, తీసేటోళ్ళు కాదు.
ఇప్పుడు మనం మార్కెట్లో ఏ పంటకు ఎంత ధర ఉందో తెలుసుకుందాం. ఎర్రకందులు ఏడు వేల రెండు నుంచి తొమ్మిది వేల నూట పదిహేడు, తెల్లకందులు ఎనిమిది వేల నూట అరవై తొమ్మిది, సద్దులు రెండు వేల నూట ఒక్క రూపాయి, వేరుశనగ నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిది నుంచి ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలు నడుస్తుంది. వరిలో చూసినట్టయితే సోనా రకం రెండు వేల ఇరవై నుంచి మూడు వేల ఇరవై ఏడు రూపాయలు ఉంది. వరిలో రాజహంస పదిహేడు వందల అరవై తొమ్మిది, పత్తి ఆరు వేల నాలుగు వందల ముప్పై నుంచి ఏడు వేల ఆరు వందల వరకు ధర పలికింది. నమస్కారం మీ పేరు?
నమస్కారం.
నా పేరు సయ్యద్ ముస్తాఫ్ సౌకర్ అని.
ఏ ఊరు నుంచి వచ్చినారు ఇక్కడికి?
మాది ఇక్కడ కప్గల్, మాన్వి తాలూకు కప్గల్.
కప్పగల్ నుంచి వచ్చినారు. ఏ పంట వేసుకొచ్చినారన్నా?
మాది కందల కంద వచ్చింది.
కందులు తీసుకొచ్చినారు. ఎన్ని సంచులు తీసుకొచ్చినారు ఇక్కడికి?
మాది నలభై ఒకటి.
నలభై ఒక సంచులు తీసుకొచ్చినారు. ఇప్పుడు మార్కెట్ రేట్ ఎట్లా నడుస్తుంది అన్న ఇక్కడ?
పది ಸಾವಿರ ಏಳ್ನೂರು, పది ಸಾವಿರ నుండి పది ಸಾವಿರ ఏಳ್నూరు నడుస్తుంది. మాల్ మీద ఎనిమిది ಸಾವಿರ, తొమ్మిది ಸಾವಿರ.
పదివేలు ఏడు
మాల్ బాగుంటే మైచార్ బాగా అంటే పది ಸಾವಿರ.
పదివేలు నడుస్తుంది. ఎన్నేళ్ళు అయిందన్న మీరు ఇక్కడ మార్కెట్కి రాబట్టి?
మాము ఒక పది సంవత్సరాల నుండి వస్తాం, పది పది ఐదు సంవత్సరాలు.
పది పదహైదు సంవత్సరాల నుంచి. అంటే ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు మీరు వచ్చి ఇక్కడ అమ్ముతున్నారు కదా, అమౌంట్ ఎట్లా వాళ్ళు ఎప్పుడు ఎప్పుడు ఇస్తారు?
అమౌంట్ ఏం లేదు, ఇది ఖరీదు అయిన తర్వాత సంజయ్ ఎంత క్వింటల్ అయింది ఏమని సంజయ్ మాకు ఇంత అంత దుడ్లు ఇచ్చేస్తారు.
సాయంత్రం లోపల ఇచ్చేస్తారు డబ్బులు. ఎట్లా నేడు మార్కెట్ వేరే రైతులు రావడానికి ఎట్లా బాగుంది అంత ఇక్కడ?
బాగుంది బాగుంది. పత్తి ఉండదు కదా పూరా, ఇది మా స్టేట్కి బాగా మాది పెద్ద మార్కెట్ ఉంది ఇక్కడ రాయచూరులో.
పత్తి పత్తి
ఇంకా కొంచెం ఏపీఎంసీలో స్వల్ప డెవలప్ చేయాలా. ఏమంటే వాన వస్తుంది కదా, వాన వచ్చిన తర్వాత పంటకి దీనికి ఏమంటే అప్పుడు ఏమి ఉండలేదు షెడ్లు.
అవునవును.
అప్పటి నుండి మేము వస్తాం, షెడ్లు ఉండే ఇప్పుడు. అప్పుడు మేము తర్వాత చెప్పిన మీద ఏపీఎంసీలో ఈ షెడ్ వేసిన మీద ఏం రైతుల ప్రాబ్లం లేదు. ఎట్లా నీళ్ళు వస్తావో అట్లా నీరు పోతావా, ఏం ప్రాబ్లం లేదు, బాగుంది.
ఇక్కడికి ఎక్కువ ఏ ఏ పంటలు వస్తుంటాయన్నా?
ఇక్కడ ఇప్పుడు వడ్లు సీజన్, కందులు, పత్తి, అంతా ఉల్లగడ్డలు వస్తుంది.
ఉల్లగడ్డలు.
రేటు బాగుంది. పత్తిది పత్తిది రేట్ లేదు, ఇంకా ఎక్కాల పత్తిది.
మీరు ఎట్లా కందులు ఒకటే వేసినారా పంట, ఇంకా వేరేదేమైనా వేసారా?
మాది పత్తి కందులు రెండు వేసాము. పత్తి ధర లేదు కదా, అట్లే పెట్టేమి. ఇప్పుడు కందులు కట్టి వచ్చాము ఇప్పుడు.
పత్తికి కూడా ఇక్కడ ఇక్కడికే వస్తారా?
ఇక్కడే వస్తాం. ఇక్కడే రాయచూరులో పత్తి మార్కెట్ వేరే ఉంది,
అవును, అక్కడికి వస్తారు.
అక్కడ వస్తాము. కేంద్ర కేంద్ర మార్కెట్ అని పత్తిది పెద్ద మార్కెట్ ఉంది, అక్కడ వస్తాము.
అది కూడా ఈవినింగ్ లోపల ఇచ్చేస్తారా డబ్బులు, సాయంత్రం లోపల?
లోపల ఇచ్చి వస్తారా, అది ఎన్ని క్వింటాల్ అయ్యని చూస్తారు. అది అన్లోడ్ అయిన తర్వాత మాల్ చూసి పత్తి దుడ్డు.
సరే, నమస్కారం. నమస్కారం అన్న, మీ పేరు?
నమస్తే అన్న, నా పేరు రమేష్.
ఏ ఊరు నుంచి వచ్చినారు?
ఇక్కడ తెలంగాణ మాది, తెలంగాణ karnataka బార్డర్లో ఒబ్లాపూర్.
ఏం పంట వేసినారు?
వరి వేసినాం. వరిలో రకం సెకండ్ సోనా.
ఎన్ని క్వింటాలు తీసుకొచ్చినారు ఇక్కడికి?
క్వింటాల్ లెక్క తెలియదులే కానీ ముప్పై ఐదు సంచులు తీసుకొని వచ్చినాం.
ముప్పై ఐదు సంచులు.
సంచులు ఎప్పటికీ ఎప్పటికీ రాయచూరుకే తీసుకొస్తాం మేము ఇక్కడికే.
ఎట్లా ఎట్లా నడుస్తుంది రేట్ ఇక్కడ?
అంటే వరిలో సన్న రకానికి రెండు వేల ఐదు వందలు, రెండు వేల నాలుగు వందలు ఇట్లా ఉంది. సెకండ్ సోనాకి రెండు వేల మూడు వందల దాకా ఉంది.
రేటు. ఇంకా మాదైతే ఇప్పుడు తెచ్చింది అయితే రాలేదు, నేను చెప్పింది నిన్న మొన్నటి రేట్లు అనమాట ఇవి. ఈరోజు ఇంకా రాలేదు, వస్తుంది.
మీరు ఇప్పుడు పంట ఎన్ని ఎకరాలు వేసినారన్న?
పంట మేము చిన్న రైతులం, రెండు ఎకరాలు వేసినాం. ఒక ఎకరం ఒక ఎకరం దాకా వరి వేస్తాం, మిగతాది పత్తి వేస్తాం మేము. పత్తి కూడా ఇక్కడికే తీసుకొస్తాం. పత్తి ఏడు వేల ఐదు వందల దాకా ఉంది క్వింటాల్కి.
క్వింటాలు. పత్తి అప్పుడే అమ్ముకోపోయినారా?
అమ్ముకోపోయినాం.
మొత్తము పెట్టుబడి ఎంత పెట్టినారు?
పెట్టుబడి వరికి వచ్చేసి ఒక ముప్పై ఐదు నలభై వేలు అయి ఉంటుంది. పత్తికి వచ్చేసి కూడా దాదాపు ముప్పై వేల పైన అయి ఉంటుంది.
ఇప్పుడు మీరు పత్తి అమ్ముకోపోయినారు కదా, మీకు గిట్టుబాటు అయిందా ధర?
ఎకరా చిన్న. అవునవును, మాకు ఇప్పుడున్న దానికైతే గిట్టుబాటు అయిందండి.
గిట్టుబాటు.
మా పెట్టుబడికి మాకు గిట్టుబాటు అయింది. ఇక్కడ వచ్చిన ధరకి మాకు గిట్టుబాటు అయింది.
మీరు దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
అంటే నేను వచ్చింది రెండు రెండు సంవత్సరాలు, గత రెండు సంవత్సరాలుగా వస్తున్నా. ఇంతకుముందు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి మా నాన్నగారులే వస్తారు ఇక్కడికి. నేను ఇప్పుడు కొత్తగా రావడం.
నమస్కారం పెద్దనా, మీ పేరు?
నమస్కారం, నా పేరు హనుమంత్,
హనుమంతు. ఏ ఊరు నుంచి వచ్చినారు మీరు?
ఎర్రగుంట.
ఇక్కడికి ఏం పంట వేసుకొచ్చినారు?
అక్కడ కూడా ఈ కందులు, ఎర్ర ఉల్లిగడ్డలు, తెల్ల ఉల్లిగడ్డలు అన్నీ పడతాం అక్కడ కూడా.
తెల్లుల్లిగడ్డలు వేసుకొచ్చినారు.
అవు
ఎన్ని క్వింటాలు వేసుకొచ్చినారు?
కింటలు చూసిలేమో ఒక టాలికి ఒక పోసుకోవచ్చు, ఒక పోసుకో.
ట్రాలీకి తీసుకొచ్చి. ఇప్పుడు అందరూ ఎర్ర ఉల్లిగడ్డలు వేస్తారు కదా, అది కాకుండా మీరు ఇప్పుడు తెల్ల ఉల్లిగడ్డలు వేసినారు కదా, దానికి దీనికి ఏం తేడా?
అవు ఏం తేడా లేదు. ఔషధం పోతాయి, పది రూపాయలు ఎక్కువ ధర పోతామని దానికి ఇటునేసినాం. సో
ఈ తెల్ల ఉల్లిగడ్డలు ఔషధంకి ఉపయోగపడతాయి, అందుకే మీరు ఇది వేసినారు.
పోతాం ఎక్కువ ధర పోతామంటే అంతకేస్తాం.
ఎన్ని ఎకరాలు వేసినారు?
ఏవో ఎకరాలు లోన పెట్టేసింటే ఇంక బే బేర బొమ్మల బుడ్డలు, కందులు, పత్తి, వడ్లు
పెట్టుబడి ఎంత వచ్చింది దీనికి?
పెట్టుబడి వస్తాయి. ఒక లక్ష మీద వచ్చింది. దాంట్లోకి దీంట్లోకి లక్ష లక్ష యాభై
ఇప్పుడు మీ పెట్టుబడికి వస్తుందా గిట్టుబాటు ధర వస్తుంది అంటారా?
వస్తుంది అంటారు. కొంత ఏం వస్తాయి అంటే అంటే ఓ దాంట్లో వస్తే ఓ దాంట్లో పోతుంది.
ఇప్పుడు ఎర్ర ఉల్లిగడ్డల లాభం ఎక్కువ, ఈ తెల్ల ఉల్లిగడ్డల లాభం ఎక్కువ?
అది సరిపోయింది. ఇది ఎక్కువ ఉండే నీడు పోయినాడు కూడా ఇది ఎక్కువ ధర పోతుండే. దాంట్లో కొద్దిగా ఐదు పది ఎక్కువనే పోతుండే. ఈ నేడు ఏముంది తక్కువ ఉందంటే ఎక్కువ పోయిన
దానికన్నా ఇది రొంత ఎక్కువ ఉంటుంది రేటు.
నేడు పోయినాడు ఎక్కువ ఉండే.
పోయిన సంవత్సరం ఎక్కువ ఉండే.
ఈ నేడే వాద్యం ఉందంటారు, మళ్ళీ అట్టనే ఉందండి. అంటే ఈ నేడు అదే అదే ఉల్లిగడ్డనే ఎక్కువ ధర ఉందంటారు.
ఎట్లే? ఇంకేం పంట అంటే ఏమేమి వేసింటారు ఇంకా పంట ఉల్లిగడ్డ ఇది కాదని?
అదే మన బుడ్డలు, ఒడ్లు, పత్తి పెట్టిన కందులు నాలుగు పెట్టి
ఇదే ఇదే మార్కెట్కి వస్తారా అమ్మేకి?
ఇదే మార్కెట్.
ఎన్నేళ్ళ ఇక్కడ ఈ మార్కెట్కి రాబట్టి?
మాకు దగ్గర ఉందా ఎప్పటి దగ్గర ఇక్కడ నాలుగు వారాలు ఉంది మాకు ఎప్పుడు అంత ఎప్పటికైనా ఇదే ఇదే గంజికి వస్తాం.
ఎప్పుడన్నా? అవునులే. ఎర్ర ఉల్లిగడ్డలకి ఈ ఉల్లిగడ్డలకి ఒకటే పెట్టుబడేనా?
ఒకటే పెట్టుబడి, ఒకటే పెట్టుబడి, ఒకటే మందులు గిందులు దానికి దీనికి ఒకటే
పెట్టుబడి అంతా మందులు, పని పని కూలీలది అంతా ఒకటే.
ఒకటే ఒకటే. ఏమంటే ఉల్లిగడ్డ కలుపులు కలుపు జగ్గి వచ్చేది. కలుపు రెండు మూడు మూడు వాళ్ళు చేస్తేనే ఇది మన చేతి చిక్కితే ఒక పది రెండు మూడు చేస్తే కలుపు జగ్గి వస్తుంది. మందు మాస్టర్ తోడి మీద కలుపు జగ్గి వస్తుంది.
సరే, నమస్కారం పెద్దనా, వస్తాము.
నమస్కారం పెద్దనా, మీ పేరు?
నమస్కారం. బాలస్వామి.
బాలాజీ. ఎక్కడి నుంచి వచ్చినారు?
ఆత్మకూరు నుండి.
ఆత్మకూరు నుంచి వచ్చినారు. ఏం పంట వేసుకొచ్చినారు ఇక్కడికి?
కందులు తెచ్చాను.
ఎన్ని ఎకరాల పంట వేసినారు?
నాకు మూ మూడు ఎకరాలు అయితే అంత పోంగా తొమ్మిది ప్యాకెట్లు తెచ్చినాం.
తొమ్మిది ప్యాకెట్లు.
ఇంకా అంత నష్టం వచ్చినా మొత్తం వానలు వచ్చి వరదలు వచ్చి మొత్తం అంతా నీరు తగిలి అంతా చచ్చిపోయింది. కొనాలి కొనాలి ఇంత కాస్తానంటే మూడు ప్యాకెట్లు మెలిగితే గసికింత తీసుకొని వచ్చాను. అంతగా తప్పిస్తే ధరలు ఏముండవో ఏ కథనో. ఇక్కడ వచ్చినది పెట్టుబడులు వెళ్ళకనే మాసుగా అయింది, దిగుబడి రా వచ్చుకుంది. అది
ఎంత పెట్టినారు పెట్టుబడి?
పెట్టుబడి ఎకరకు పదివేలు ఇరవై వేలు కూడా ఆడికల్లా వస్తాయి. గడాలకు వచ్చి గడలు లేవుకుంటాయి కదా, గడాలకు కూలీలకు ఇంకా అన్ని ఇంకా మెషిన్లకు ఇవన్నీ వస్తాయి. మళ్ళీ ఏం చేస్తాం,
అంతా కలిపి పదహైదు పది నుంచి పదహైదు వేల దగ్గర వస్తుంది పెట్టుబడి. ఇప్పుడు మీరు ఇక ఆ నుంచి ఇటుకు వేసుకొచ్చినారు కదా, ఇప్పుడు ఎంత నడుస్తుందంట రేటు?
ఇప్పుడేమో రేటు తెగలేదు. నిన్నమన్న నడిచింది పదివేలు పదహైదు వేలు అట్లా అని అన్నారు, కానీ అది మనమేం వినుకోలేదు. ఇంక ఇప్పుడైతే వచ్చినాము అంతే.
నిన్న మొన్న రేట్ అయితే పది పదిహేను వేలు నడుస్తుంది.
అట్లా నడిచింది, ఇప్పుడైతే తెగలేదు.
తెగలేదు. ఇప్పుడు మీకు అదే రేట్ వస్తే మీకు ఏమైనా గిట్టుబాటు మీరు పెట్టిన పెట్టుబడికి?
ఏమయ్యా మా ఈ పండిన పంటనే కట్టలేదు, ఇంక ఏం వస్తావో రాదో తెలియదు అది. రైతులు
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఈ పంట వేసేకి?
ఈ పంట నా ఈసారే వేసినాం, కానీ ఇంకోసారి పత్తి అవి ఇవి పెడుతుంటుంది. ఇంత వరి కూడా ఉంది, వరి కూడా దాంట్లో కూడా వానలు వచ్చి అది కూడా నష్టమే. ఆరు ఎకరాలు వరి కూడా ఉంది, ఆరు ఎకరాలు వరి ఉంది.
అదే ఆరు ఎకరాలు వేసినారు.
ఇప్పుడు మళ్ళీ తూకం పోసి పెట్టినా అది కూడా నష్టమే, వాన వచ్చి కూడా పండుకొని చేను పండుకొని
పత్తి పత్తి ఎన్ని ఎకరాలు వేసినారు?
పత్తి వేయలేదు. ఇంకా నాకు వరి ఉంది ఆరు ఎకరాలు, మూడు ఎకరాలు ఇది కందులే.
ఈ మార్కెట్కి వచ్చాక ఎన్ని సంవత్సరాలు అయింది మీరు వచ్చాకి?
నేనా ఇప్పుడే వచ్చిన.
ఈ సంవత్సరమే. ఇంతకుముందు ఎక్కడ పోతుంటారు?
వరి అంటే ఊళ్ళోనే అమ్ముతాం, అన్నీ ఆత్మకూరులో అమ్ముతాం.
ఆడే అక్కడే.
ఇవి ఎక్కువ ఇవి కొనంత అందుకు ఇక్కడ వచ్చినాం. ఆడ అడిగి పావుసేరు ఆడతారు, మా ఊళ్ళో ఉండరు ఒకటోళ్ళు, కానీ మా అడిగి పావుసేరు ఆడేటందుకు ఇక్కడ ఈడ అందుతామని వచ్చినాం.
ఇక్కడ మంచి రేటు ఉందని వచ్చిన. సరే, నమస్కారం. నమస్కారం అన్న, మీ పేరేనా?
నమస్కారం. జయరాజ, మందాపురం.
ఏ ఊరు నుంచి వచ్చినారు? ఏం పంట తీసుకొచ్చినారు అక్కడికి?
పత్తి అన్న.
పత్తి తీసుకొచ్చారు. ఎట్లుంది రేటు?
పత్తి ఏడు నుంచి ఏడు మూడు ఏడు వేల మూడు వందల వరకు ఉంది.
ఏడు మూడు. ఇప్పుడు మీరు పత్తి పంట వేసినారు కదా, మీకు గిట్టుబాటు అయిందా? ధర
లేదన్న, మాకైతే గిట్టుబాటు అవ్వలేదు ఆ రేటు.
మీకు ఇప్పుడు ఎంత వస్తే గిట్టుబాటు అవుతుంది?
మాకైతే ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు ఉంటే మాకు గిట్టుబాటు అవుతుంది. ఎందుకంటే ఎందుకంటే మేము పెట్టుబడి పెట్టే లెక్క చూస్తే మాకు ఆ రేట్ అయితే గిట్టుబాటు అవుతుంది.
ఎట్లా? ఎన్ని ఎకరాలు వేసినారు పంట మొత్తం?
మేము రెండు ఎకరాలు వేసినాం మనం.
పెట్టుబడి ఎంత వచ్చింది, దిగుబడి ఎంత వచ్చింది?
దిగుబడి ఎకరాకి పది క్వింటాలల్లా వచ్చింది అన్న. దిగుబడి అయితే ఇంకా రాలేదు.
అదే పెట్టుబడి
పెట్టుబడి ఎకరాకి ముప్పై ఐదు వచ్చింది.
ముప్పై ఐదు.
నమస్కారం అన్న.
నమస్తే అండి.
మీ పేరేనా?
శివప్ప అండి.
శివప్ప. ఏ ఊరు నుంచి వచ్చారు?
మందాపురం అండి.
మందాపురం. ఏం వేసుకొచ్చినారు పంట ఇక్కడికి?
ఇక్కడ నెల తెచ్చినామండి.
వడ్లా? వడ్లు తీసుకొచ్చినారు. ఎంత ఉంది రేట్ ఇప్పుడు ఇక్కడ?
ఇందు చూడండి, మొన్నటి వరకు బాగా రేటు ఉంది, రెండు రోజులు బంద్ ఉంది. ఈ రోజు ఏం నేర్స్తుందో తెలియలేదు, అందుకే తెలిసింది మనకి.
పోయిన వారం ఎట్లుండే రేట్ ఇక్కడ?
పోయిన వారం మేము బాగా ఆరున్నరకు అయితే రెండు వేల ఏడు వందల వరకు పోయింది.
రెండు వేల ఏడు వందల వరకు పోయింది.
ఇప్పుడు మరి రెండు వందలు బంద్ ఉంది, ఏం రేటు అవుతుందని గుర్తులేదండి.
ఎన్ని గంట ఎన్ని గంటల్లో వేసుకొచ్చినారు ఇక్కడికి?
నలభై ఏడు బత్తాలు.
నలభై ఏడు బస్తాలు వేసుకొచ్చినారు ఇక్కడికి. చూశారు కదండి, ఈరోజు మేము మార్కెట్ మొత్తం తిరిగి ఇక్కడ ఉన్న రైతులకు అడిగి తెలుసుకున్నాము, వాళ్ళు ఏ పంట తీసుకొచ్చారనేది, ఆ పంటకు ఎంత ధర ఉండదు అనేది తెలుసుకున్నాము. అలాగే వాళ్ళు ఆ పంట అమ్మినప్పుడు వాళ్ళకి ఎన్ని రోజుల్లో అమౌంట్ వస్తుంది అనేది కూడా మేము తెలుసుకున్నాము. ఇలాంటి సమాచారాలు రానున్న రోజుల్లో మీ దాకా రావాలి అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము రానున్న రెండు రోజులు డిసెంబర్ పద్దెనిమిది పంతొమ్మిది మేము byadigi లో ఉంటామండి. అక్కడ మేము కనిపిస్తే మా దగ్గరకు వచ్చి మీరు కెమెరా ముందు మాట్లాడండి, మీ అభిప్రాయం తెలియజేయండి.